లక్ష్మీ నరసింహ దైవందిన్నె ఎమ్మిగనూరు మండలం బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. రేపు కేటగిరీ కురుక్షేత్ర సంగ్రామము. వడ్డెమాన ఆంజనేయ రెడ్డి రావాలా? లేట్ చేయకూడదు. Please to be alert now today. I'm fantastic moment and excellent performance now today.
మొదటి రౌండ్ లో 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు దైవందిన్నె ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎవరెవరు?
బయలుదేరాలి.
ఈ సవాలు.
వస్తాడా పెద్ద కోడలాగా?
ఎందుకు అంత బలుపు ఉండదు, ఊరికే లావంలే. ఎందుకు?
ఆయన అక్కడ సీనియర్ పోతున్నాడు నెలచీరు.
కేసిరెడ్డి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఈరోజు జూనియర్ ఆడుతున్నాయి, సబ్ జూనియర్.
600 అడుగుల దూరాన్ని నిమిషం 42 సెకండ్లలో పూర్తి
సీనియర్.
ఈరోజు సబ్ జూనియర్ ఆడుతున్నాయి మేల్చర్లో.
చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళి రౌండ్ 3. లక్ష్మీ నరసింహ గారు దైవందిన్నె ఎమ్మిగనూరు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఊరు తెగ మేము
హలో, ఓ వెనక్కి తిరుగు. ఆ బిల్లు వాళ్ళు
లైవ్ అందుకున్నాను ఊకే అనా అంటే వాళ్ళు వినరు మాట. నీ నెంబర్ ఉంటుందా దాంట్లో? పేరు కొడితే వస్తుందా?
పేరు కొట్టాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎవరు నడచలేకున్నాయి, అమ్మ నడచలేకున్నాయి. ఐదుడు నా ఉరకలేక అట్లా ఉరికితే జరుగుతుందా బండ?
తూకాలు గుజరాత్
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 20 పట్టలు పూర్తి చేస్తే 1500 రూపాయలు కన్సోలేషన్. నారాయణ నాయక్ గారు గుంతం తండా వారు, నారాయణ నాయక్ గారు గుంతం తండా వారు 1500 రూపాయలు 20 పట్టెలు పూర్తి చేస్తే కన్సోలేషన్.
నువ్వు నో అన్నా వెనక్కి రానా నువ్వే వెనక్కి రానా వెనక్కి రానా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేశాయి. నాలుగవ స్థానానికి కూడా 26 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 6.
ఇంటికాడ నీటు చూడొచ్చు. సొల్లుంటే ఇంటికాడ నీటు చూడొచ్చు. చూసిన ఒకటి దాంట్లో లైవ్లో నాకు గుర్తు అట్లనే పోయేది. గుప్పించి గుప్పించి కుడుతుంది గుద్దల్లా అమ్మ
నో అన్నా నువ్వు ఇద్దరు పక్కన అండి పక్కన నువ్వు.
వాళ్ళదే మనదేమన్నా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మీ జత ఐదవ స్థానానికి కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నేను ఇంటికాడ కూడా చూడొచ్చు అన్నమాట. పైన నెంబర్
శ్రీ పీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు గౌరవ ఆర్మీ దైవందిన్నే ఎమ్మిగనూరు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తోలా తోలా
చక్కటి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి రెండు గిత్తలు కూడా.
వస్తాను ఇప్పుడు.
అన్నా చివరి జత ఉందా లేదా? అన్నా చివరి జత,
నో నో నో
పద పద.
అన్నా నాయుడన్నా చివరి జత. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. శ్రీ పీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో లక్ష్మీ నరసింహ గారు గౌరవ ఆర్మీ దైవందిన్నే ఎమ్మిగనూరు మండల కర్నూలు జిల్లా వారి జత 12వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
వేస్తే ఊరికే నడుచుకోవాలంతే ఇవి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని 6వ స్థానానికి కూడా 8వ రౌండ్లో 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ 9.
నేను దుబ్బోతే పడదానుకుండేవు అవి. ఈ కన్నులో ఎర్రదాని కావాలంటే ఊరికి ఓల్పు ఒకటే అది.
అన్నా అన్నా నో నువ్వు వెనక్కి రానా నువ్వే.
రాయి తగుద్దేనే. ఎంత చేస్తావు చెప్తే మనం
అరసద్దు అరసద్దు, మీరేం చెప్తారు?
వేరే పోతుందా అది?
మీరు మాట్లాడేదని వినపడుతుంది దీంట్లో.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేశాయి. మీ జత 7వ స్థానానికి కూడా 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10.
ఎదురులో కాలే కానాలంటే ఇవే దీనికే.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేశాయి. మీ జత 7వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
12వ జత కోర్టులో బల ప్రదర్శన చేస్తూ ఉన్నది. 13వ జత వడ్డెమాను ఆంజనేయ రెడ్డి కంచుపాడు పొట్ట ఊదినందువలన ఎద్దుల ఆ జత 13వ కాడి కట్టడం లేదు. ఆరోగ్య పరిస్థితి బాగలేక 13వ కాడి పందెంలోకి రావడం లేదు. ఇది పూర్తయిన వెంటనే తుది ఫలితాలు వస్తాయి.
అన్నా అన్నా
బహుమతులు 5 గంటలకు దేవస్థానం ప్రాంగణమునందు పెద్ద మనుషుల సమక్షంలో 5 గంటలకు ఇస్తారు. తుది ఫలితాలు వచ్చిన తర్వాత.
లేవు లేవు లేవు.
లేవు.
కొండ.
బాలక బాలక.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో, సమయం 5 నిమిషాలు. మీ జత చివరి జత కాబట్టి 8వ బహుమతి సాధించాలన్నా 16 రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి 203 అడుగులు వేయాలి. వచ్చే రౌండ్ 12.
నో, పక్కన అన్నా నువ్వు. ఇక్కడ.
4 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 26 సెకండ్లు 8వ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13. 16 పట్టెలు పూర్తి చేసి 203 వేయాల 8వ బహుమతి సాధించాలంటే. 13వ రౌండ్ 11 నిమిషాల 50 సెకండ్లలో 8వ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ 14. 16 రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి 203 అడుగులు లేస్తేనే 8వ బహుమతి సాధిస్తారు. చివరి జత కాబట్టి. అన్నా నాయుడనా? అన్నా?
అన్నా, దయచేసి బయటికి వరనా ప్లీజ్. ఏది వాయిదా ఏది కోర్టు?
నో, మీరు ఇక్కడ రాండి వెనక్కి. నో, నీ టోవాలి వెనక్కి రా.
14వ రౌండ్ 12 నిమిషాల 50 సెకండ్లు. మీరు 16 పట్టెలు పూర్తి చేసి 203 అడుగులు వేస్తేనే 8వ బహుమతి సాధిస్తారు. సమయం 2 నిమిషాలు.
15వ రౌండ్ 13 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 203 అడుగులేస్తే ప్రస్తుతానికి మీరు 8వ స్థానం సంపాదించవచ్చు. ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. కార్యక్రమానికి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండో బహుమతిగా 20,000 రూపాయలు, మూడో బహుమతిగా 60,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 40,000 రూపాయలు, ఐదో బహుమతిగా 20,000 రూపాయలు, ఆరో బహుమతిగా 10,000 రూపాయలు, ఏడో బహుమతిగా 6,000 రూపాయలు, ఎనిమిదో బహుమతిగా 5,000 ఉన్నది. కార్యక్రమ దాతలు T Moulali bricks, T Chandrasekhar BR bricks, S Mahendrababu SVS bricks, Attaullah MD bricks, Khader Khan KS bricks, Ramasubbareddy గారు అండ్ హరిప్రసాద్ ప్రసాద్ రెడ్డి గారు number 1 bricks, K Srinivasarao SLV bricks, Kathi Maddileti గారు మరియు నాగేంద్ర ఆర్వీ బ్రిక్స్, నారాయణ రెడ్డి గారు SR bricks, Rangaprasad RS bricks, Arogyam A bricks. Kurnool జిల్లా స్పోర్ట్స్ అధికారులు కూడా సహకరించారు. కాలువ సేనాపురం రైతు సంఘం ఆర్గనైజర్స్ పి బజారు టీడీపీ అధ్యక్షులు సేనాపురం, కేవీ మధు టీడీపీ నాయకుడు, విజయ జయకృష్ణ టీడీపీ నాయకులు దాతలకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డ్రాలో లక్ష్మీ నరసింహ గారు, దైవందిన్నె, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం పూర్తి అయ్యేసరికి 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 240 అడుగుల 3 ఇంచులు, అనగా 4740 అడుగుల 3 ఇంచుల దూరం లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు.